సమాజంలోని వర్గ విభజనలను తుడిచిపెట్టే ప్రయత్నంలో నడిచిన ధీరుడు జ్యోతిరావు గోవిందరావు ఫూలే. సామాజిక సమానత్వం, విద్య, మహిళా హక్కుల కోసం పోరాడిన ఆయన జీవితగాథ దేశానికి మార్గదర్శకంగా నిలిచింది. జ్యోతిరావు ఫూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహారాష్ట్రలోని పూణేలో పుట్టారు. మాలీ కులానికి చెందిన ఆయన చిన్నతనంలోనే కుల వివక్షను ఎదుర్కొన్నారు. విద్యకు అధిక ప్రాధాన్యమిస్తూ సమాజపు వివక్షను అర్థం చేసుకోవడం ఆయన వ్యక్తిత్వాన్ని రూపకల్పన చేసింది. జ్యోతిరావు ఫూలే విద్యను సమాజం ఎదగడానికి ప్రధాన హస్తాయుధంగా భావించారు. మహిళలు, దళితులు మరియు ఇతర వెనుకబడిన వర్గాల పిల్లలకు విద్య అందించేందుకు ఆయన ఎన్నో పాఠశాలలను నిర్మించారు. జ్యోతిరావు ఫూలేకు జీవితంలో ప్రేరణ కేవలం వారి ఆలోచనలు కాదు, సావిత్రిబాయి ఫూలే వంటి తోడుగా ఉండే భాగస్వామి కూడా. సావిత్రిబాయి భారతదేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా మారి మహిళా విద్యా ఉద్యమానికి దిశానిర్దేశం చేశారు. ఫూలే కుల వివక్షను తీవ్రంగా వ్యతిరేకించారు. గులాంగిరి అనే పుస్తకంలో ఆయన బానిసత్వాన్ని విమర్శిస్తూ సమాజానికి కొత్త దారులు చూపించారు. అందరికీ సమాన హక్కులు కల్పించడంలో ఆయన నిబద్ధత అభినందనీయమైనది. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జ్యోతిరావు ఫూలే సత్యశోధక సమాజంను స్థాపించారు. ఈ సంఘం కుల, మత మరియు లింగ వివక్షలను తొలగించడంలో ప్రధాన పాత్ర పోషించింది. సమాజంలోని ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కల్పించాలనే లక్ష్యంతో ఈ ఉద్యమం ముందుకు సాగింది. మహిళల సంక్షేమం జ్యోతిరావు ఫూలే జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఆయన మహిళల విద్య, ఆర్థిక స్వతంత్రత మరియు వివాహ వ్యవస్థలో మార్పు కోసం కృషి చేశారు. బాల్య వివాహాల రద్దు, విధవా వివాహాలు వంటి అంశాలపై ఆయన చేసిన పోరాటం సమాజంలో మార్పుకు నాంది పలికింది. జ్యోతిరావు ఫూలే ఆలోచనలు భారత స్వాతంత్ర పోరాటానికి స్ఫూర్తిగా మారాయి. అంబేద్కర్ వంటి నాయకులపై ఆయన ప్రభావం దశాబ్దాల పాటు నిలిచింది. సమాజం కోసం చేసిన ఆయన కృషి ఆయనను సమానత్వ పోరాటానికి ఆదర్శప్రాయంగా నిలిపింది. జ్యోతిరావు ఫూలే చూపిన మార్గం సమాజానికి ఇప్పటికీ మార్గదర్శకంగా ఉంది. సమానత్వం, విద్యా హక్కులు మరియు మహిళా సాధికారతకు ఆయన ఇచ్చిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోతుంది.